పొద్దున్నే ఏం చేస్తుంది మా అక్క చూడండి.
నువ్వు చెప్పు చాలు.
ఏంటిది? ఏమి పదార్థం చెప్పు, ఏం పదార్థం?
రాగి జావ.
ఏమేమి వేసావు? ఇల్లుగా ఉందండి.
మంచినీళ్ళు పోసావు చెమ్మ నిండా. జీలకర్ర ఉంది కదా, ఒక స్పూన్ జీలకర్ర కచ్చా పచ్చాగా దంచేసి వేడి నీళ్ళలో వేసేసా. ఇది తెలియదనుకో, ఈ లోపల రాగి పిండి ఉంది కదా, రాగి పిండి ఒక మూడు మూడు స్పూన్లు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ, అంటే మనం ఒక మనిషికి ఒక స్పూన్ లెక్కన అట్లా నాలుగు స్పూన్లు తీసుకున్నాను నేనైతే.
తను కలుపుకున్నావా? మూడు స్పూన్లు ఇదే నీళ్ళు.
నలుగురు తాగాలి కదా మనం.
ఐదు మంది కదా మనం, ముగ్గురు పిల్లకాయలు మన ఇద్దరం ఐదు మంది కదా.
సరే ఇంకో స్పూన్ వేసుకుందాం సరిపోద్ది. ఇట్లా
లెక్కలోంచి ఎవరిని తీసేసినావు నువ్వు?
ఇట్లా నీళ్ళు పోసి కలిపి పెట్టుకునేస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడు ఇట్లా ఉడకతల్లా తెల్లనిచ్చిన పాటు పోసేస్తే
తెల్లాక పోసేయాల. ఇది రాగి జావ.
చూడు తెల్లతల్లా
తెల్లకంది. ఉప్పు ఎప్పుడు వేస్తావు?
ఉప్పు కూడా వేసేస్తాం.
పోసుకుంటూ కలుపుకోవద్దా, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది?
ఏం అవసరం, నేనైతే పైన పోసేసి అడిగి తీసేస్తాను.
రాగులు నువ్వు ఆడించుకున్నావా లేకపోతే బయట రాగిపిండి అయితే కొన్నది?
కొన్నది
అప్పుడే చెప్పాడు పోయింది చూడది.
తెలితే ఎంతసేపు, ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలు. వాము కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. మనం తాగగలము.
రోజు తాగుతారు ఎట్లా?
రోజు అంటే రెండు రోజులకు ఒకసారి చేస్తా.
పాపకి ఉట్టిది తెచ్చి పంపించి స్కూల్కి.
చూడు గట్టిగా వచ్చేసిందా? ఇంత గట్టిగా కూడా ఉండకూడదు. మళ్ళీ మనకు పలసగా కావాలంటే పలసగా చేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. దీంట్లోనే బెల్లం వేసుకోవచ్చు, మళ్ళీ సూపర్గా ఉంటుంది. స్కూల్లో ఇస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో రాగి జావ అట్లా, అది కూడా హెల్తీ.
ఆపేసి
బెల్లం ఉడకాలి ఉడకాలి
ఉడకాల, అప్పుడు వచ్చి పడిపోతుంది ఎక్కువ.
అన్నీ పడితే సరిపోతుంది. మనం గట్టిగానే తాగుతాం.
ఒక పొంగు రావాలా?
మనకు కావాలంటే కొద్దిగా పలసగా కావాలంటే ఒక చుక్క నీళ్ళు వేసుకోవచ్చు. అట్లా
ఓకే, అయిపోయిందా?
తుండి ఉడకాలి.
Tasting time.
Salt తక్కువైంది, కల్లుప్పే వాడుతున్నాను నేనైతే. సాల్ట్ వాడకూడదు మళ్ళా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇట్లా అట్లా ఉడకల్లా చూడు అట్లా వస్తుంది.
అయిపోయింది. జీలకర్ర వేసేలాకి మంచి స్మెల్ వస్తుంది.
వాము కూడా వేస్తా ఈరోజు ఇలా.
సరే అయితే.
ఇదేంటి నాకా నీకా?
ఇంకా ఈ టైల్స్ మీదే పొడి వేసుకొని ఇంకా చపాతీ ఒత్తుకున్నట్టు ఒత్తుకునేసింది. చేత్తోనే ఒత్తేసావా?
అంతే చూపిస్తాను.
అన్నీ అయిపోయాయి. అబద్ధాలు ఎందుకు చెప్పావా? ఇగో అట్లాగే ఉన్నాయి, ఇంకా చేయలేదు.
చూపెడతాను కదా, ఒకటి చేసా
దాన్ని ఒకటి ఒకటి చేసింది అనమాట.
ఆ చపాతీలు ఎవరెవరికి?
ఓన్లీ నాకే.
గెస్ట్ల కంట అంటే నాకే. టేస్ట్ ఎలా ఉంది చూద్దాము.
తినవు కదా.
ఇట్లా పొడి పొడిగా వచ్చేస్తుంది. పొడిగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇదో ఇట్లా క్లాత్ తీసుకొని తడిగుడ్డ
అత్త అనుకోవాలంట. దీనికైతే ఆయిల్ వేసిందంట, దానికైతే తడిగుడ్డతో అదుతుందంట.
మన ఇష్టం ఎట్లా అంటే అట్లా
బాగున్నాయి. ఇది తినేద్దాము.
తినేద్దాము. సన్నగా ఉన్నాను ఇప్పుడే తినేద్దాం.
దీంట్లోకి కాంబినేషన్ టమాటా పచ్చడి అనమాట.
కాంబినేషన్ టమాటా పచ్చడి కాదు, చట్నీ చేశాను. పోయి మ్యాగీ కాడ
చట్నీ చేసావా? అది చట్నీ కూడా చేసిందంట చూడండి. Very good, super.
ఎక్కువ బాగా.
నువ్వేం బాధపడబాక, సున్నా మార్కులు ఏమి ఇవ్వలే. చిన్నప్పుడు నువ్వు ముట్టుకెళ్ళేసావని రివెంజ్ ఏం తీర్చుకోను, న్యాయం ఉంటుంది శైలజ. సో కరెక్ట్గా రిజల్ట్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు చట్నీలు వేసుకొని తిన్నాము.
బాగుందా?
నిజంగానే బాగుంది.
నిజంగానే పప్పులో కానీ అయితే ఇంకా బాగుంటుంది.
చట్నీ కన్నా పప్పు అయితే బాగుంటుంది.
చట్నీ కూడా భలే ఉంది. పప్పులో నేను ట్రై చేయలేదు, చట్నీలో సూపర్గా ఉంది.
సప్పుకు సప్పుకు శబ్దం వచ్చే మాదిరిగా నవల బాగా నాయనం చెప్పినట్టు.
సప్పుకు సప్పుకు అన్న బాగా ఇలా నోట్లో పెట్టుకుని నిదానంగా నవలు.
ఇప్పుడు చెఫ్ అయిపోయింది.
చూడు చూడు ఇట్లా
సూపర్ చెఫ్.
ఎంతైనా నువ్వు డాడీ అలాగా చెఫ్ కాలేవులేమా.
డాడీ చపాతి వేరే, నాది క్యారెట్ చపాతి కదా.
బా అది కూడా మేడం నుంచి నేర్చుకున్నావులే.
ఇది ఆయిల్ చపాతి.
ఆయిల్ అంటే కలర్ఫుల్గా ఇది బాగుంటుంది, టేస్ట్ కూడా ఇది కొంచెం బాగుంటుంది. కాకపోతే ఆయిల్ వద్దనుకున్న వాళ్ళకి అట్లా చేసుకోవచ్చు అన్నమాట. అట్లా ఆయిల్ వద్దన్న వాళ్ళకి ఇట్లా ఆయిల్ కావాలి.
ఇప్పుడు అట్లా చేత్తోనే స్ప్రెడ్ చేసేస్తుంది. అంటే చపాతీ కట్ తీసుకుని ఒత్తకుండా ఇట్లా చేత్తోనే ఒత్తేస్తుంది.
చపాతీ కర్రతో కూడా వస్తుంది, కాకపోతే ఎక్కువ రాదు,
అతుక్కునేస్తుంది కదా.
ఓకే నెమ్మదిగా.
ఇది అయిపోయింది.
అయితే అబ్బా అబ్బా మీరు మీరు చెప్పని గుర్తించండి మా అక్కని ఇప్పుడు చేసిన విధానాన్ని బట్టి.
చెఫ్ అయిపోయింది.
ఇప్పుడు కొంచెం టమాటా పచ్చడి అయితే వేసుకుందాము.
ఆమె పచ్చడి నీ పచ్చడే,
మాకు నిరంతరం పచ్చళ్ళు అయితే ఉండాలి, పచ్చళ్ళు పొడులు అలా.
అందుకని ఇంత లావును కూడా ఉండాలి.
అంటే అమ్మ లేదని ఫీల్ అవుతున్నట్టుంది. అమ్మ లావుగా లేదని ఫీల్ అవుతున్నట్టుంది.
పచ్చడి పచ్చడి చాలా బాగుంది. అట్లా నేనైతే రెండు వేయించుకున్నాను అదనమాట. కాలిపోతుంది
ఆయిల్ వేస్తుందా?
దాని వరకు ఇది
ఆయిల్ మా ఆయిల్ వేస్తుందా?
నాకెందుకు ఇంకా నా నా భాగం అయిపోయింది కదా.
చట్నీ వేసుకో.
కొబ్బరి వేసావా చట్నీలో?
కొబ్బరి శనగలు అంతే.
ఎండు కొబ్బరా పచ్చి కొబ్బరా?
అటు ఎండంది అటు పచ్చిది కాంది, మధ్య రకం.
ఎండు మిరకాయలు వేసినట్టున్నావు చట్నీలో, పచ్చిమిరకాయలు కాకుండా.
అవును మర్చిపోయా.
టాపులు తిందురా.
క్యారెట్ చపాతి ఇదో ఏమికిది వద్దని
ఏంటది?
నీకు వేడి వేడిగా కాలుతుంది అదంట.
క్యారెట్ చపాతి.
క్యారెట్ చపాతి భలే ఉంది నాన్న నిజంగానే.
కీర్తి బాగుంది కీర్తి. ఇదో పట్టు
ఈ కూతురుకి అనమాట. నేనైతే రెండు తిన్నాను. మార్నింగ్ రాగి జా రాగి జావా, ఇంకా టిఫిన్ వచ్చేసి గోధుమ పిండి రాగి పిండి అట్లు అనమాట. అంటే నిన్న అట్లా అనమాట.
క్యారెట్.
ఈ అట్లు వచ్చేసి రెండు తిన్నాను, ఇంకొక దోశ అనమాట. ఇలా ఒకరు పోస్తా తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది కదా. మనకు మనం పోసుకుంటే ఆ క్షణం మనకు సగినే సగ్గించదు. అలా ఆయిల్ వేసుకొని నాన్ స్టిక్ మీద కాబట్టి అంటుకోకుండా వచ్చేసింది కదా అదే. నాన్ స్టిక్ కన్నా అమౌంట్లో పెను ఉంది, ఇనుము పెను భలే లేసది. ఆ దోశ పెనుమా అమౌంట్లో అది పల్లసంగా భలే వస్తాయి.
అమౌంట్లో బాగుంది.
నాన్ స్టిక్ కన్నా మామూలుగా ఇనుముది అమ్ముతుంటారు కదా, అవైతే పల్లచగా భలే లేస్తుంటాయి. నాకైతే బాగా నచ్చింది అది.
మంచిగా అమ్మ పోయిదట్ట.
కొంచెం లావుగానే పోసింది, నువ్వు పలచగా పోస్తావు.
ఆట మందం
అయిపోయింది తిప్పేదో మనం కూడా తింటాం రండి. అద్దాన్ని తిప్పేసాను. అదే కారం ఉందని చెప్తుంది ఏమి, అదే సగం కారం ఉంది నాకు ఇదే తగ్గించట్లేదు అంటుంది ఏమి.
ఇదమ్మాయి కారం అంట.
ఏమి ముష్టాలు వేసినట్టు వేసినావా? భయం లేదు మనకి అసలు. చట్నీ అనమాట. దోశలో చట్నీ కదా బాగుంటుంది, సో చట్నీ వేసుకున్నాం.
ఇది వచ్చింది పలసగా.
అబ్బా అది ఇంకా పలసంగా రావాలా.
అది పిండి లూజ్ కలపలేదు.
ఓకే వేసేసుకున్నాము.
అంటే అమ్మ ప్లేట్లో, ఆహా, అమ్మ ఎవరి ప్లేట్లో ఉన్నా కూడా తీసుకుంటుందట. ఆఖరికి నా ప్లేట్లో అయినా సరే, గీత ప్లేట్లో అయినా. అది డాడీ ప్లేట్లో అయితే తీసుకోదు.
ఇంకా తీసుకున్నా.
తీసుకోవాలా ఇప్పటి వరకు?
అయ్యా ఒక ముద్ద పెట్టేయ అంట.
బాయ్. అసలు ఎప్పుడు అడిగావా? అడగల.
భలే ఉంది. నేనేం చేస్తున్నా అంతా.
నిజంగా ఆ దోశ అంతా అమ్మి తినేసింది, పేరుకి మాత్రం నాకేసింది.